హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరొక సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే batani chaat అండి. ఎంతమందికి ఇష్టం batani chaat అంటే? చాట్ అనేది ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. అందులోనూ ఇటు జ్వరాల సీజన్, నోరు టేస్ట్ ఉండదు. అటువంటి టైంలో ఇటువంటి చాట్, spicy ఫుడ్స్ చాలా ఇష్టపడతాము. అటువంటివి ఇంట్లో హెల్తీగా చేసుకొని తినేటట్టుకు నేను ఇప్పుడు బఠానీ చాట్ని ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం చూడండి, బఠానీలను ముందే నానబెట్టి పెట్టాను. నేను ఈ వైట్ బఠానీస్ తీసుకున్నానండి. కొలత అనేది ఏం లేదు, మన ఇష్టం. తీసుకుని ఒక 6 అవర్స్ నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత వాటిని కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. ఎవరైతే మొదటిసారి నా వీడియో చూస్తున్నారో ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడాలి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. చూడండి, బఠానీస్ని ఇలా కుక్కర్లో వేసేసుకోవాలి. బఠానీతో నట్టుగా ఒక 2 ఆలుగడ్డలు వేస్తున్నానండి. ఆలుగడ్డలు అనేది పూర్తిగా ఆప్షన్ అండి, వేయాలని ఏం లేదు. నేను టేస్ట్ బాగుంటుందనేసి వేస్తున్నాను. తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ కొలత అని అంటే బఠానీలు మునిగేదాకా వేయాలండి కొలత. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి కుక్కర్ మూత పెట్టడమే. కుక్కర్ పెట్టేసి ఒక 5-6 విజిల్లు రాపించుకుందాం. బఠానీ అనేది మొత్తం మంచిగా ఉడికిపోయింది. చూడండి, బఠానీ అనేది మొత్తం మెత్తగా ఉడికిపోయింది. ఇట్లా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఎటువంటి స్మాషర్ తోటైనా స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసుకొని మొత్తం వేయొద్దండి, హాఫ్ మిక్సీలో వేసుకొని హాఫ్ ఇట్లా ఉంచుకోవచ్చు. నేను ఇట్లా మనకు తినేటప్పుడు కంపల్సరీ బఠానీ అనేది తగలాలి. పూర్తిగా మిక్సీలో వేసుకుంటే బఠానీ తగలదు కాబట్టి సగం మిక్సీలో వేసుకొని సగం ఇట్లా ఉంచుకోవాలి. సో నేను ఇప్పుడు ఇట్లాంటి స్మాషర్ తోటి కొంచెం ప్రెస్ చేస్తున్నాను. ఇది కొంచెం స్మాష్ అయితే సరిపోతుంది మనకు. ఒక మూకుడు పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడైనాక పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగుతుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేయాలి. తర్వాత ఒక ఆనియన్ మంచి గోల్డెన్ బ్రౌన్ రానివ్వాలి కలరు. ఇందులో కొంచెం పసుపు వేయాలి. తర్వాత ఒక 2 టమాటోస్ అండి, ఎక్కువ వేసుకోవద్దు, ఒక 2 టమాటోలు. టమాటో మొత్తం మెత్తగా స్మాష్ కావాలండి, మంచిగా ఉడకాలి. టమాటో మంచిగా ఉడకాలి అంటే అందులో కొంచెం ఉప్పు వేయాలి.
పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. టమాటో అనేది మంచిగా ఉడికి ఆయిల్ అనేది చూడండి బయటికి రిలీజ్ అవుతుంది. ఈ టైంలో మనం మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకొని కారం వేసుకోవాలి. ఉప్పు కారాలు అనేటివి ఎప్పుడు కానీ ఎవరి టేస్ట్కి వాళ్ళకండి. నేను ఈ స్పూన్ తోటి హాఫ్ స్పూన్ వేస్తున్నాను కారం. ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ ఇది ఇంట్లో చేసిందేనండి. తర్వాత చాట్ మసాలా, ఇది కంపల్సరీ వేసుకోవాలి చాట్ మసాలా పౌడర్, దీంతో ఫ్లేవర్ వస్తుంది. తర్వాత పావు బాజీ మసాలా అండి, ఇది పావు బాజీ మసాలా, ఇది కూడా వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది. ఒక పావు స్పూన్ వేసుకున్నానండి. తినే స్పైసీనెస్ని బట్టి వేసుకోవాలి. మంచిగా కలుపుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి, మసాలా అంతా పేస్ట్కి పట్టేటట్టు. చూడండి టమాటో అనేది మొత్తం స్మాష్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి మనం ఉడకబెట్టుకొని స్మాష్ చేసి పెట్టుకున్న బఠానీ చాట్ని వేయాలి. చూడండి వేసి ఒకసారి మంచిగా కలుపుకొని ఉప్పు కారాలు ఇప్పుడే టెస్ట్ చేసుకోవాలండి. మనకు తక్కువైందా ఎక్కువైందా అనేది తక్కువైతే ఇప్పుడే వేసేసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు పట్టిద్దండి. దీంట్లో పుదీనా కొత్తిమీర కడిగి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని పుదీనా కంపల్సరీ వేయాలండి, దాంతో ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇది సిమ్ములో ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి దగ్గరికి వచ్చేటట్టుగా. లూజ్గా ఉంది కాబట్టి కొంచెం దగ్గరికి రానిచ్చుకోవాలి. లేదు ఇట్లా ఉన్న బాగుంటుంది అంటే ఇట్లా తిన్నా బాగానే ఉంటుంది. చూడండి మొత్తం దగ్గరికి వచ్చేసింది. ఇంతకంటే దగ్గరికి వస్తే మంచిగా ఉండదండి టేస్ట్, బాగా గట్టిగా అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే అండి. దీని మీద నుంచి కొన్ని పచ్చి టమాటో పీసెస్ అండి ఇవి. తర్వాత కొన్ని ఆనియన్స్, కొంచెం సేవ్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో ఇలాంటి సింపుల్ బఠానీ చాట్ని మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. దీన్ని పానీపూరితో తింటారా లేదంటే ఊరికి చాటే తినేస్తారా, అది మీ ఇష్టం, మీరు డిసైడ్ చేసుకోండి.
చూడండి, పానీపూరితో కూడా చాలా బాగుంటుంది. పానీపూరి అంటే నచ్చని వాళ్ళు ఉంటారా? పానీపూరితో తినడానికి ఎంతమంది ఇష్టపడతారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూస్తుంటే నోరూరుతుందా? ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో మీరు కూడా బఠానీలు నానబెట్టేయండి, వెంటనే చాట్ని ప్రిపేర్ చేసేసుకోండి. సో నా వంటలు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలి. నా ఛానల్ పేరేంటి? స్వప్న స్వగృహ కిచెన్. ఫైనల్గా దీంట్లో తినే ముందు నిమ్మకాయ పిండుకోవాలి. లేదంటే కొంచెం పులుపు కావాలనుకుంటే మనము ఇందులో ఉడకబెట్టేటప్పుడే కొంచెం చింతపండు రసమైనా వేసుకోవచ్చు. నేను టమాటో వేసాను కాబట్టి నేను నిమ్మకాయ వేసుకోవట్లేదు. సో ఎవరిష్టం వాళ్ళదండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండుకుంటే చాలా చాలా బాగుంటుంది.